సార్ వచ్చిండు ఆల్రెడీ, గుర్తు చేస్తుంది.
ఇన్సెక్ట్ లేదు బిడ్డ, ఆరోగ్యంలో రావాలని. ఇది చూడు తల్లి, నాకు చూడు. ఎవరి అమ్మాయి? యాంటీబయాటిక్.
పో, పో దగ్గరకు.
ఇది చూడు. అందరు చేసుకోవాలి ఇన్సెక్ట్. సరే అమ్మా, సరే, సరే, సరే.
స్టార్టింగ్.
ఎవరి అవధి? ఇన్సెక్ట్.
ఇట్లా పో.
ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు.
ముట్టకు.
అందరు సెన్సెట్ లేదు, అప్పటికి వెళ్ళిపో, సెట్ అయిపోగలదు. సెట్ వేసుకురా, కొత్త తీసి. తెరు, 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 తెరు. అమ్మా, ఇటు తెరు, అమ్మ, తెరు. తెరు, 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 తెరు.
పంపి ఎందుకంటే ఫోటో పంపించడానికి ఇంత చివరి తీస్తున్నా. ఎక్స్పర్ట్.
నిన్న ముచ్చట పెట్టలే. రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు, వివిధ సంఘాల్లో పనిచేస్తారు. వారిని మందులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా యడమల సత్తిరెడ్డి గారు ఎంతో గొప్ప రైతు నాయకుడు. సారంగాపూర్ మాజీ వైస్ ఏడనే? ఆహా. పావని కంటి దవాఖానలో 13 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేసినాం. మీ అందరూ తెలుసు, 32 ఏళ్ళకి చేస్తున్నాం. ఈ మధ్యలో రాజకీయంలోకి వచ్చిన, ఇళ్ళకి వచ్చినాక మేము చేసినా కానీ వీళ్ళేందో మాకు బాగా అత్తనే చేస్తాం అనుకుంటాం. మీ పేరు వస్తుంది, మీ అసలు ఆశీర్వాదం ఉన్నది. దువా అయినా బడిలో జరూర్ రైతా పెద్ద మనుషుల ఆశీర్వాదం ఉంటుంది. మీరు అందరూ కూడా అరే మా సంజయ్ అన్న చేసిండు, మా సంజయ్ సార్ చేసిండు చెప్తారు. ఆ పేరు కోసం కావచ్చు. రెండోది, పేరు కంటే ఎక్కువ కూడా మీరు వినేది ఏంటంటే, ప్రపంచంలో ఎంతమంది గుడ్డోళ్ళు ఉన్నారో అందులో సగం మంది మన భారతదేశంలో ఉన్నారు.
ఏం లేకుండా మా సత్యరెడ్డి ఓ 200 మందికి ఉచితంగా ఆపరేషన్ చేసి లక్షపురం కాడ. ఈ వారంలో ముగ్గురు అలా ఈ మామ ఒకరు ఉన్నారు, పోయిన వారం చేసినాం, ఈ అలోలో ఉన్నారు. అలా అటెండ్ ప్రపంచంలో ఎందరు ఉన్నారో అందరు అన్నారు. మా పిల్లలు వచ్చారుగా, మా యాదవులు మాత్రం వస్తుంటారు. ఇలా ముచ్చట పెట్టాం. ఇవి ఈ ఏం లేకుండా ఒక 200 మంది ఆపరేషన్ చేయించాడు. పైసలతో నాలుగు పైసలు ఇప్పించాడు, లేని వాళ్ళని ఇలా చేయమన్నాడు. అట్లా చేస్తూ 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 దగ్గర దగ్గర ఒక 20,000 ఆపరేషన్లు చేసాం. మా మిత్రుడు TV సూర్యం గారు, మంచాల కృష్ణ గారు, సిరిసిల్ల శ్రీనివాస్ గారు, కొత్త ప్రతాప్ గారు, రాజు, మేమందరం ఒక 15-20 మందిని కలిసి ఒక సంస్థ పెట్టి దాని ద్వారా మన పవన్ కంటి దవాఖానలో ఆపరేషన్ చేస్తున్నాం. ఇది చేసినప్పుడు నేను ఒక్కడే కాదు, నాతో పాటు మా విజయ డాక్టర్ కావచ్చు, ఇప్పుడు ఆయన భార్య గీతిక కూడా ఉంటున్నది, మా అద్దాల దుకాణం పోలు, మందుల దుకాణం పోలు, మీరు చూసిండ్రు మా కంపౌండర్ ఏదో వట్టిగా అయ్యే పని కాదు. సిస్టర్ అమ్మలు అందరూ, మా ఆయమ్మలు కూడా ఎంత మంచిగా సాపుస్తున్నారు. ఈ రకంగా అందరం కలిసి చేసి అవుతుంది. రెండోది, మరి చేస్తే అంటే అచ్చటోళ్ళు కూడా ఉండాలి కదా, మస్తు మంది ఉంటారు. మరి మీకు నా మీద నమ్మకం ఉండే, నమ్మకంతో మీరు నాకు వచ్చిన భరోసా సార్. మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అవకాశం ఇస్తే నేను సేవ చేయగలుగుతాను. నిన్న ఎమ్మెల్యే గెలిపిస్తే ఎమ్మెల్యే చేసినట్టు ఇది కూడా అవకాశం ఇస్తే ఇది చేస్తున్నాం. అట్లా ఈ ఆపరేషన్ చేసిన అనేది ఇవాళ కాదు, దగ్గర దగ్గర 33 ఏళ్ళకి వెళ్ళి అప్పుడప్పుడు చేసుకుంటూ పోతాం. మునుపు ఒక్కొక్క రోజు 150 ఆపరేషన్లు చేసిన రోజులు, 120 చేసిన రోజులు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం ఒక డాక్టర్ గిన్నే చేయాలి, 20-30 దాటద్దని కొన్ని నిబంధనలు, బాగా స్ట్రిక్ట్గా రూల్స్. ఇవాళ మీకు చేసిన ఆపరేషన్ ఢిల్లీ దాకా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎందరు గుడ్డోళ్ళు ఉన్నారు, అందులో భారతదేశంలో ఉన్నారు. చేస్తే మాకు వస్తే ఏడాదికో ఎప్పటికో ఓ 2000 రూపాయలు వస్తాయి. నేను ఈ 5-6 ఏళ్ళలో 6000 ఆపరేషన్ చేస్తే 3000 ఆపరేషన్లు వచ్చాయి, 3000 ఆపరేషన్లు అసలు రానేలేదు. విన్నారా? కానీ అందరూ అనుకుంటారు మీకు ఏదో వస్తుంది అందుకే చేస్తున్నారు అనుకుంటారు. అట్లా వచ్చేది ఉంటే ఇంకా వేరే వాళ్ళు చేస్తే నాకు కొంచెం బరువు తగ్గుతుంది. నేను మీరు అందరు వచ్చినప్పుడు రాని రాని అబ్బా టైం దొరుకుతలేదు సురేందర్ అన్న తప్ప. విన్నారా? అంటే అన్ని మనమే చేయలేము, అందరం చేయాలి. ఫుల్ రికార్డ్ చెప్తాను, మీకు కూడా చెప్తాను, నేను చాలాసార్లు చెప్తా. నాకంటే కొత్త కొత్తగా వచ్చిన డాక్టర్లు వాళ్ళు కూడా చేయాలి. చేస్తేనే మన దగ్గర ఇట్లా చూపు లేని వాళ్ళకు తగ్గుతుంది. ఎందుకంటే ఇట్లా చూపు లేని వాళ్ళు చాలా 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 మంది ఉన్నారు భారతదేశంలో. ఇంతకుముందు చెప్పినా కదా, ప్రపంచం అందరిలో సగం ఒక్క మన దేశంలో ఉన్నారు. మరి మేము చేసే పని మంచిగా అయిపోయింది, అందరికి అద్దం పడ్డది, కుట్లు లేవు, కొద్దిగా పెద్ద మనుషులు కాబట్టి కొద్దిగా అంత టైం పడుతుంది. మీరు ఇంటికాడ చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అందుకే ఒక్కరు కాదు ఇద్దరు ఇటు రమ్మని రాగానే నేనేం చేసినా చేయగలుగుతున్నా. రెండోది ఇక్కడ చూడు, మా ఆయమ్మలు సాపు ఉంచింది. మూడోది మా కంపౌండర్లు పొద్దున లేవగానే మంచిగా కన్ను తుడిచింది మన చేస్తుంది. ఇవే మీరు అక్కడ పోయినాక చేసేది. మిగిలిన అంతా అన్నం పెట్టేది, కాయగూరలు పెట్టేది, నెత్తికి నూనె పెట్టేది, నెత్తి దూసేది, అదంతా మీకు ఎరికే. అది ఎప్పటి లెక్కనే చేయాలి.
అన్నం పెట్టుట్లో పథ్యం అనేది లేదు, కానీ మీకు అనుమానం ఉంటుంది, 4 రోజులు పప్పు పెట్టదు. కానీ కాయగూరలు, కోడిగుడ్డు, పాలు పెట్టుర్రి. కారం కొద్దిగా తక్కువ తింది. షుగర్ గోళీలు, బీపీ గోళీలు అవి ఎవి ఉంటే అట్లా వేసుకోవాలి. నువ్వు ఇప్పుడు రాలేదు ఆ పొన్నల గార్డెన్ దగ్గర అత్తులు, అలా బీపీ ఉంది, షుగర్ ఉంది, హార్ట్ ఉంది, అవన్నీ ఉంటాయి. అవి ఆపితే ఆయన హార్ట్ వస్తుంది, బీపీ పెరుగుతుంది, పక్షవాతం. కాబట్టి ఇంట్లో కూడా మీ ముగ్గురుకున్నది మీ షుగర్, ఒక్కోళ్ళకి కాదు, ఇంకిద్దరు కూడా ఉన్నారు ఇక్కడ. ఏది అట్లా అమ్మ నీకుందా షుగర్? మందులు వేసుకోవాలి, తినిపించి వేయాలి. ఆ షుగర్ పథ్యం కాపాడాలి. బీపీకి ఉప్పు కారం తక్కువ తినాలి. ఇంకా చుక్కల మందు సరిగ్గా 7 సార్లు వేయాలి. పొద్దుగా లేవగానే ఇప్పటికి వేసేసారు కదా, 9 గొట్టం చేయాలి, 12 గొట్టం చేయాలి, 4 గొట్టం చేయాలి, మళ్ళీ 7 గొట్టం చేయాలి, పడేటప్పుడు వేయాలి. మరి ఎట్లా వేయాలి? మామూలు కుసబెట్టేసారు, నేనైతే నిలబెట్టి కూడా వేస్తా, మీకేదో పడుకోబెట్టి కింది రెప్పిట్లానే వేయాలి. వేసినప్పుడు ఏం చేయాలి? నేను ఏం చేసాను? చేతులు కట్టుకున్నా, ముట్టేదంటే మీరు కూడా చేతులు కట్టుకోవాలి. ఇట్లా గోర్లు ఉండవు. శుభ్రంగా సాఫ్ లేకపోతే కన్నుకు డేంజర్ అవుతుంది. ఇక దేవుడు కాపాడాలి తప్ప మనుషులు అయితే కాపాడలేరు. డాక్టర్ వైద్యం చేస్తాడు, దేవుడు నయం చేస్తాడు అంటే. కానీ దేవుడు కూడా నువ్వు శుభ్రంగా ఉంచుకోక తెచ్చుకుంటే కోపం వస్తుంది, అంటే పోతుంది. అప్పుడైతే కాపాడలేరు. ఇప్పుడు అందరికీ సూప్ వచ్చింది, విన్నారా? కాబట్టి మీరు అందరూ కూడా శుభ్రంగా ఉంచి మందులు మంచిగా చేయాలి. ఇంటికి పోగానే కిందికి వెళ్ళి స్నానం చేయించు. మీరే బకెట్ పెట్టాలి, మీరు బకెట్లు గుంజుడు లేపుడు చేయొద్దు. రెండోది మీరు కూడా గిడ్జోడు ఇట్లా నీళ్ళు కొట్టుకోవద్దు. ఏం చేయాలి? దస్తీలు మీరు ఇవాళ తెల్లటి కొనాలి, ఇంతకంటే తెల్లగా పిండుకోవాలి. మా సకలమైన జోరుదారు పిండింది కానీ మీరు ఇంతకంటే మంచిగా పెట్టుకోవాలి కదా. పిండి 2 దస్తీలు కాటన్ ఈ 2 నీళ్ళలో వేయాలి. చాపత్త మరగ పెట్టినట్టు మరగ పెట్టాలి. అయితే చాపత్త వేసారు మరిగినాక కాబట్టి ఇట్లా చూడాలి. అర్థమైందా? ఇట్లా చూడాలి. ఇది ఈ మెత్తగా ఉంటుంది కదా దూది లెక్క, ఈ రెప్పలకు తలగాలి. తలిగితేనే రెప్పలకున్న మైల పోతుంది. ఏళ్ళు తలగద్దు, ఇంతే. ఇట్లా తలగాలి. ఏం కాదు, కన్ను మూసుకోమనాలి, అంత చూడాలి.
నీళ్ళు పోసుకోవచ్చు.
ఇంకో దూతి కావాలి కిందికెళ్ళి, మేడల కిందికెళ్ళి.
నీళ్ళు పోసుకోవచ్చు. బిడ్డలకి.
నెత్తి మీదకెళ్ళి స్నానం 10-12 రోజుల దాకా చేయదు. నెత్తిలో మైల కంట్లకు దిగుతుంది. రోజు పొద్దుగాల కాకపోతే 2 సార్లు చూడుర్రి కన్ను నేను చెప్పినట్టు. ఇలా ఇప్పుడు ఫస్ట్ మీరు చేసేది, మీ దగ్గర ఒక్క రూపాయి అయితే తీసుకోలేదు. తీసుకున్నావా? తీసుకోలేదు. మందులు కూడా మేము ఇచ్చినా కదా, ఈ దస్తీలు కొనుక్కో గడవ పెట్టినారు విన్నారా? మన దస్తీలు కొనుక్కొని పోగానే పిండేసి ఆరేది. రేపటికెళ్ళి చేయాలి, ఇయ్యాల కాదు, ఇయ్యాలంతా మేమే చూస్తాం. విన్నారా? ఆ గోళీలు ఇచ్చే ఇది కారం తక్కువ. ఇంకేదైనా అనుమానం ఉంటే మా కంపౌండర్లు అడగదు. మళ్ళీ ఒక్కసారి మీరు అన్ని అవకాశం ఇస్తే ధన్యవాదాలు. మా పేషెంట్ వచ్చి ఇద్దరు రారు, ఇటు రారు, మీరు రారు. రారు, ఇటు రారు.